క్రీడలకు పుట్టినిల్లు అయిన సుల్తానాబాద్లో మినీ స్టేడియం అభివృద్ధికి కృషి చేస్తానన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు. ఇటీవల మినీ స్టేడియం విషయమై ఉన్నతాధికారులతో మాట్లాడినట్టు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఖేలో ఇండియా క్రీడా శిక్షణ కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని మినీ స్టేడియంలో ఖోఖో క్రీడలకు శిక్షణ కార్యక్రమంలో భాగంగా ఆదివారం విద్యార్థిని విద్యార్థులకు క్రీడా దుస్తులు, క్రీడా సామాగ్రిని పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు హాజరై క్రీడాకారులకు క్రీడా దుస్తులు, క్రీడా సామాగ్రిని అందజేశారు. రానున్న రోజుల్లో క్రీడాకారులను వారి క్రీడల్లో తప్పిది ఇప్పించి మంచి క్రీడాకారులుగా తయారు చేసేలా ప్రణాళికలు చేస్తున్నట్లు తెలిపారు. సుల్తానాబాద్ మినీ స్టేడియం అభివృద్ధికి సంబంధిత అధికారులతో చర్చిస్తామని అన్నారు.
మరి ఖేలో ఇండియా కార్యక్రమాన్ని మరి సుల్తానాబాద్ మన ప్రాంతంలో దీన్ని నిర్వహించడం అనేది మనందరికీ కూడా గర్వకారణం. ఎందుకంటే సుల్తానాబాద్ అంటేనే క్రీడలకు పుట్టినిల్లు. ఇవాళ కొత్తగా వచ్చినటువంటి కాదు ఇది. గత మూడు నాలుగు దశాబ్దాల నుండి, దాదాపు మూడు నాలుగు దశాబ్దాల నుండి ఎంతోమంది క్రీడాకారులను జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో అందించినటువంటి చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం గడ్డ సుల్తానాబాద్. మరి ఆనాటి నుండి ఇప్పటి వరకు ఖోఖో కానీ, కబడ్డీ కానీ, మరి ఇప్పుడంటే చాలామంది బాల్ బ్యాడ్మింటన్ ఆడతలేరు. బాల్ బ్యాడ్మింటన్ కానీ, వాలీబాల్ కానీ, మరి వాలీబాల్ అయితే ఇక్కడ రవీంద్ర అన్న కూడా ఆ రోజు రాష్ట్ర స్థాయికి ఆడడం జరిగింది. వారితో పాటు మరి కబడ్డీ గాజుల రాయమల్ గారు కానీ, వెంకట ఉమాపతి గారు కానీ, మళ్ళీ ఆ తర్వాత వీళ్ళ తర్వాత ఇక్కడ మధుకర్ గారు కానీ, రమేష్ కానీ, తర్వాత తమ్ముడు కుమార్ కిషోర్ కానీ, చాలామంది గౌరవ క్రీడాకారులు ఇక్కడ నుంచి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, జాతీయ స్థాయి కూడా ఇక్కడి నుంచి మరి కోచింగ్ లేకుండానే ఆనాడు మరి అక్కడ దాకా వెళ్ళామనేది కూడా అది మన ప్రాంతానికి గర్వకారణం. మరి ఇవాళ ఇంత సుదీర్ఘంగా మరి మేము సమ్మర్లో కూడా ఇక్కడ రావడం జరిగింది. ఖోఖో కోచింగ్ సెంటర్ ఇక్కడ పెట్టి మరి ఖోఖో కోచింగ్ ద్వారా ఎవరైతే మంచి ప్రతిభావంతులైన క్రీడాకారులు వాళ్ళందరినీ కూడా ఒక మంచి నైపుణ్యమైనటువంటి కోచింగ్ ఇచ్చి వాళ్ళని తీర్చిదిద్దడం కోసం మన గత సమ్మర్ కోచింగ్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. తప్పకుండా మరి రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు మనకి నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఈ సెంటర్ నడుస్తుంది. ఇది ఖేలో ఇండియా మనకు ఇక్కడ సెంటర్ కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా అవి కొంతవరకు మనకు సహాయపడతాయి. కానీ మిగతా వస్తువులు కూడా అంటే గతంలో కూడా ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు చాలా సందర్భాలలో మరి వాలీబాల్ టోర్నమెంట్ కానీ, కబడ్డీ టోర్నమెంట్ కానీ, ఖోఖో టోర్నమెంట్ కానీ నిర్వహించి భోజన సదుపాయాలు, అకామిడేషను అవన్నీ కూడా గతంలో కూడా మనం స్వయంగా అందరం కలిసి చేసుకొని మన కార్యక్రమాలను కూడా విజయవంతం చేయడం జరిగింది. మరి అప్పుడు మాజీ ఎమ్మెల్యే బిరుదురాయమల్లు గారు కానీ, తర్వాత మరి వైకుంఠపతి గారు కానీ, తర్వాత అట్లా చాలామంది ఎవరైతే ఆ క్రీడాభిమానులు అంటే క్రీడను ఆడడమే కాకుండా వాళ్ళ హయాంలో మళ్ళీ తర్వాత కూడా క్రీడాకారులను ప్రోత్సహించడం కోసం మరి ఎన్నోసార్లు పెద్ద పెద్ద టోర్నమెంట్లు కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది సుల్తానాబాద్.